ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. తూర్పుగోదావరి జిల్లాలో మోరి గ్రామం ఒక గ్రామం. ఆ గ్రామంలో దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం ఓగూరి ప్రకాశం గారి కుటుంబం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఓగూరి ప్రకాశం గారు వారి సతీమణి జూలియమ్మ గార్ల వంశావళి. వీరి పెద్ద కుమారుడైనటువంటి ఓగూరి పెద్దబ్బాయి గారు, వారి సతీమణి విద్యావతి గారు, వీరు కుటుంబముతో మోరి గ్రామంలో నివసిస్తున్నారు. రెండవ సంతానముగా కుమార్తె ప్రకాశమ్మ గారు, వారి భర్త గారైనటువంటి రాపాక సువర్ణరత్నము గారు వీరి కుటుంబముతో కలిసి లక్కవరములో నివసిస్తున్నారు. మూడవ సంతానముగా ప్రస్తుతం టీసీఎఫ్ సంఘ కాపరి అయిన రెవరెండ్ డాక్టర్ ఓగూరి బుల్లబ్బాయి గారు, వీరు మోరి గ్రామంలో నివసిస్తున్నారు. ప్రస్తుతం కుటుంబ సమేతముగా దేవుని పరిచర్య చేయుచున్నారు. నాలుగవ సంతానముగా ఓగూరి చిట్టిబాబు గారు, ఆయన భార్య సుజాత గారు, వీరు అబుదాబీ దేశంలో తెలుగు గాస్పుల్ చర్చ్ సంఘ కాపరిగా
పరిచర్య చేసి ప్రస్తుతం అంతర్వేదిపాలెం ఐపీసీ చర్చ్లో పాస్టర్గా కొనసాగుచున్నారు.
ఐదవ సంతానముగా అనగా చివరి సంతానముగా కుమార్తె హల్లెలూయా, ఈమె భర్త గారైనటువంటి జాన్ విక్లిఫ్ గారు అబుదాబీ దేశంలో పనిచేసుకుంటూ దేవుని పరిచర్య చేయుచున్నారు. కీర్తన 119:73వ వచనంలో, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపము ఏర్పరచెను. ఈ వాక్యము చెప్పిన విధముగా దేవుని బిడ్డలైన ఓగూరి ప్రకాశం జూలియమ్మ దంపతుల రెండవ కుమారుడైన ప్రస్తుతం టీసీఎఫ్ సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఓగూరి బుల్లబ్బాయి గారు 1955వ సంవత్సరం మే నెల 5వ తేదీన మోరి గ్రామంలో జన్మించినారు. చిన్నతనము నుండి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్త ప్రకారముగా యిర్మీయా మొదటి అధ్యాయము 4-5 వచనాలలో యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని అను వాగ్దానము ద్వారా చిన్నతనములోనే దేవుని తన సొంత రక్షకునిగా స్వీకరించి తల్లి సంఘమైన ఐపీసీ అంతర్వేదిపాలెంలో బాప్తీసం పొందినారు. దేవుని కార్యక్రమాలు చేయుటలో ఎంతో ఆసక్తి చూపేవారు. దేవుని సభలు కార్యక్రమాలు అంటే ఎంత దూరమైనా నడిచి వెళ్ళి దేవునిలో ఆనందించెడివారు రెవరెండ్ డాక్టర్ బుల్లబ్బాయి గారు. సండే స్కూల్ పట్ల ఉపవాస కూడికలు, యవనస్తుల కూడికలకు ప్రత్యేక శ్రద్ధ చూపెడివారు. ఇలా కాలం గడుచుచుండగా వారికి సాటి అయిన సహాయము కొరకు దేవుడు పశ్చిమ గోదావరి జిల్లా కొప్పర్రు గ్రామ కాపురస్తులైన వడ్డీ దావీదు సత్యవతి గార్ల కుమార్తె అయిన బొజ్జమ్మ గారితో 1975వ సంవత్సరం మే నెల 5వ తారీఖున అపోస్తలులు పిఎల్ పరంజ్యోతి అయ్యగారిచే నర్సాపురం స్టేషన్పేట చిన్నమామిడిపల్లిలో వివాహం జరిగినది. వీరిరువురికి ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు జన్మించినారు. వివాహమైన తరువాత బుల్లబ్బాయి గారు అమలాపురం మన్నా మినిస్ట్రీస్ సంస్థలో చిల్డ్రన్స్ హోమ్లో వార్డెన్గా పనిచేసి పిల్లలను క్రమశిక్షణలో మొదలగు అనేక విషయములలో ఆ సంస్థలో మంచి పేరును సంపాదించినారు. ఆ సంస్థలో కొంతకాలం పనిచేసి జీవనోపాధి కొరకు 1979వ సంవత్సరంలో దోహా ఖతార్ వచ్చిరి. అప్పటి నుండి ఓం సలాల్ మహమ్మద్లో వారి కంపెనీ క్యాంప్ ఆవరణంలోనే ఒక ప్రార్థనా మందిరమును నిర్మించి ఆరాధనలు జరిగించెడివారు. ఖతార్ దేశంలో క్రిస్మస్, క్విజ్ పోటీలు మొదలగునవి ఎన్నో ఆయన ప్రారంభించినవే. ఒకసారి మందిరములో ప్రార్థనలు జరుగుచుండగా పోలీసులు వచ్చి చుట్టినప్పుడు నేనే ఈ ప్రార్థనలు జరిగిస్తున్నానని ముందుకొచ్చినటువంటి ధైర్యశాలి రెవరెండ్ డాక్టర్ బుల్లబ్బాయి గారు. 1999వ సంవత్సరంలో తెలుగువారందరూ ఐక్యమత్యముతో ఒకే చోట ఆరాధనలు జరుపుకోవాలనే సదుద్దేశముతో తెలుగు క్రైస్తవ సహవాసమునకు వచ్చినారు. అంత గొప్ప ఔన్నత్యము గల వ్యక్తి ద్వారా ఈ సంఘము నూరంతలు అభివృద్ధి చెందుతుందని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేనే లేదు.
టీసీఎఫ్ క్రిస్మస్ జరుపుకోవటానికి వీలులేని సమయంలో ఎంతో ధైర్యంతో ఖతార్ ప్రభుత్వ అధికారుల నుండి అనుమతితో క్రిస్మస్ జరిపించినారు రెవరెండ్ డాక్టర్ ఓగూరి బుల్లబ్బాయి గారు. ప్రవక్త అయిన యిర్మీయాకు ఇచ్చిన వాగ్దానము, నీవు గర్భము నుండి బయలు పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని. 2009వ సంవత్సరం టీసీఎఫ్ ఆలయ ప్రతిష్ట వేడుకలలో దైవజనులైన రెవరెండ్ డాక్టర్ చొప్పల పీటర్ గారు, గద్దే డేవిడ్ లివింగ్స్టన్ గారు, బిషప్ సామ్యుల్ ఫిన్ గారి ద్వారా జూలై 12వ తేదీ ఆదివారం దినమున పాస్టర్గా అభిషేకింపబడినారు. 2010వ సంవత్సరం ప్రారంభంలో రెవరెండ్ డాక్టర్ చొప్పల పీటర్ గారు దోహా ఖతార్ దేశము విడిచి వెళ్ళినారు. అప్పటి నుండి నేటి వరకు రెవరెండ్ డాక్టర్ ఓగూరి బుల్లబ్బాయి గారు టీసీఎఫ్ సంఘ కాపరిగా కొనసాగుచున్నారు.
బిషప్ ఓగూరి బుల్లబ్బాయి గారు 2010వ సంవత్సరం నుండి 2024వ సంవత్సరం వరకు ఐడిసిసి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కొనసాగినారు.
2011 అక్టోబర్ నెలలో కువైట్ తెలుగు క్రైస్తవ సంఘము 40వ వార్షికోత్సవ వేడుకలలో మన సంఘ కాపరి గారైన పాస్టర్ బుల్లబ్బాయి గారి దైవ సేవలు గుర్తించి ప్రపంచ తెలుగు క్రైస్తవ సంఘముల అభిషక్తుల మధ్యలో డాక్టర్ అపోస్తులు గద్దె డేవిడ్ లివింగ్స్టన్ గారి ద్వారా వారిని రెవరెండ్గా అభిషేకించి ప్రతిష్ఠించినారు. 2012వ సంవత్సరం జనవరి 28వ తారీఖున టీసీఎఫ్ సంఘ కాపరి గారైన రెవరెండ్ డాక్టర్ బుల్లబ్బాయి గారి దైవిక సేవలను గుర్తించి కాకినాడలో లివింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో గౌరవ డాక్టరేట్తో సత్కరించినారు. రెవరెండ్ డాక్టర్ బుల్లబ్బాయి గారు దేవుని మహాకృపను బట్టి దుబాయ్, అబుదాబి, కువైట్ దేశాలలో దేవుని సేవ విరివిగా అందించినారు.
2018వ సంవత్సరంలో బిషప్ జిల్లెల్ల సుధీర్ కుమార్ గారి ద్వారా బిషప్గా అభిషేకింపబడినారు.
టీసీఎఫ్ సంఘము దినదినము అభివృద్ధి చెందుతూ సంఘమే ధ్యేయంగా రాత్రింబగళ్ళు కష్టపడి అనేక మంది ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించి వారికి బాప్తిస్మములు ఇస్తూ 2010వ సంవత్సరము నుండి టీసీఎఫ్ సంఘ కాపరిగా
16 సంవత్సరాలు పూర్తి చేసుకుని
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, అని ఫిలిప్ 1వ అధ్యాయము 21లో అపోస్తులుడైన పౌలు భక్తుడు పలికిన విధముగా, అలాగుననే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 25, 26 వచనాలలో మోషే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని, అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని దేవుని పరిచర్య కొనసాగిస్తున్నారు. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనంలో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అన్న ప్రభు వాగ్దానము ద్వారా రెవరెండ్ డాక్టర్ బుల్లబ్బాయి గారి కుటుంబము ఆశీర్వదించబడినది. రెవరెండ్ డాక్టర్ బుల్లబ్బాయి గారు సతీమణి బొజ్జమ్మ గార్ల వంశావళి ఏదనగా, ప్రథమ సంతానముగా కుమార్తె జూలీ, అల్లుడిగా మలికీపురం గ్రామ కాపురస్తులు పాస్టర్ why Nireekshanarao, Kezia మణి గార్ల జ్యేష్ఠ కుమారుడు మణికుమార్, మనువడు జాయ్ అలెక్స్, మనువరాలు మెలోడీ జాయ్సీ. రెండవ సంతానముగా కుమారుడు జయప్రకాష్, కోడలుగా లక్కవరం గ్రామ కాపురస్తులు ఇంజేటి కృపాదాస్ రాణిగార్ల కుమార్తె జెస్సీ ప్రశాంతి, మనవడు జర్మియా ప్రకాష్,
మనవరాలు జెస్లీనా పెర్సిస్.
మూడవ సంతానముగా కుమారుడు జాన్ ప్రకాష్, కోడలుగా నర్సాపురం స్టేషన్పేట గ్రామ కాపురస్తులు అడిదెల ప్రసాద్ చిన్నారి గార్ల కుమార్తె శృతి,
మనవడు జోవిన్ సైలన్.
టీసీఎఫ్ సంఘ కాపరి అయిన రెవరెండ్ డాక్టర్ ఓగూరి బుల్లబ్బాయి గారి కుటుంబము యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనంలో రాయబడినట్లు నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని యెహోషువ భక్తుడు పలుకుచున్న రీతిగా వీరి సంపూర్ణ కుటుంబము దేవుని పరిచర్యలో కొనసాగించబడుచున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి నేడు టీసీఎఫ్ సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఓగురి బుల్లబ్బాయి గారి
70వ పుట్టినరోజు అనగా ప్లాటినం జూబ్లీ.
5వ తారీఖు 5వ నెల 1955వ సంవత్సరంలో రెవరెండ్ డాక్టర్ ఓగురి బుల్లబ్బాయి గారు జన్మించినారు. 5వ తారీఖు 5వ నెల 1975వ సంవత్సరంలో, అంటే ఆయన పుట్టిన తేదీననే ఆయన వివాహం కూడా జరగటం విశేషం. అనగా నేడు
వీరి దాంపత్య జీవితంలో 50వ పెండ్లి రోజు అనగా గోల్డెన్ జూబ్లీ.
టీసీఎఫ్ సంఘ కాపరిగా
16 సంవత్సరాలు పూర్తి చేసుకుని
సేవను కొనసాగిస్తున్నారు.
మరి విశేషం ఏంటంటే, ఇదే రోజు వీరి కుమార్తె జూలీ, అల్లుడు మణికుమార్ దాంపత్య జీవితంలో
20 సంవత్సరములు
పూర్తి చేసుకున్నారు. ఇదే నెలలో వీరి మనుమలు, కుమారులు పుట్టినరోజులు మరియు పెండ్లి రోజులు జరుపుకోవటం మరీ విశేషం. వీరిని, వీరి కుటుంబములను దేవదేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక.